హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? యూట్యూబ్ ఛానల్ అండి ఇది. లైవ్లో వీడియో తీసి చూపిస్తున్నానండి. మా పనస చెట్టు ఉందండి. పనసకాయ కోసుకోవడం చాలామందికి కష్టంగా అనిపిస్తుందండి. కాయ అంటే చాలా, తొనలంటే చాలా ఇష్టం. కాయ కోసుకోవడం అంటే రిస్క్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్ అండి ఇది. తేలిగ్గానే కోసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో కోసి చూపిస్తున్నాను, చూడండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా స్టార్ట్ చేసామండి. చాలా తేలికండి పనసకాయ కోసుకోవడం. చాలా ఈజీగా పిల్లలతో, పిల్లలకి చాలా ఇష్టం. పిల్లలకేంటి పెద్దలకేంటి టేస్ట్ చాలా ఇష్టం అండి. తేలిగ్గా కోసుకోవచ్చు, చాలా ఈజీగా. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
గుండెల్లో చోటిస్తా, ప్రేమంచే చూపిస్తా.